ఏపీలో నూతన ప్రభుత్వం ఏర్పాటుకు రంగం సిద్ధమైంది. జూన్ పన్నెండవ తేదీన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆయనతో పాటుగా మంత్రివర్గం కూడా కొలువుదీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో సీఎంగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన తరువాత ఏ ఫైల్ మీద మొదటిగా సంతకం చేస్తారనే చర్చ నడుస్తోంది. ఈ నేపథ్యంలోనే గతంలో ఇచ్చిన హామీ మేరకు చంద్రబాబు ఈ అంశాల మీద తొలుత సంతకాలు చేసే అవకాశం ఉందని వార్తలొస్తున్నాయి. ఏపీలో త్వరలోనే నూతన ప్రభుత్వం ఏర్పాటు కానుంది. జూన్ పన్నెండవ తేదీన నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇందుకోసం ఏర్పాట్లు కూడా చకచకా జరుగుతున్నాయి. విజయవాడలోని గన్నవరం విమానాశ్రయం సమీపంలో ఉన్న కేసరపల్లి IT park వద్ద జూన్ పన్నెండవ తేదీ ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇక ఆయనతో పాటుగా మరికొందరు మంత్రులు కూడా ప్రమాణం చేసే అవకాశాలున్నాయి. అయితే సీఎంగా చంద్రబాబు ప్రమాణం చేసిన తరువాత ఏ ఫైల్ మీద తొలి సంతకం చేస్తారనే దానిపై ప్రస్తుతం సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇక ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు ప్రకటించిన మేరకు ఈ మూడు ఫైళ్ల మీద చంద్రబాబు సంతకాలు చేసే అవకాశాలున్నాయి. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన తరువాత తొలి సంతకం మెగా డిఎస్సిపై ఉండనుంది. ఎన్నికల సమయంలోనే చంద్రబాబు ఈ విషయాన్ని స్పష్టంగా ప్రకటించారు. వైసీపీ మెగా డిఎస్సి అంటూ మోసం చేసిందని, తాము అధికారంలోకి రాగానే తొలి సంతకం మెగా డిఎస్సి పైనే ఉంటుందని ప్రకటించారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు మొదటి సంతకం మెగా డిఎస్సి పైనే ఉండే ఛాన్స్ ఉంది. ఇక రెండవ సంతకం ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై ఉండే అవకాశం ఉంది. ఈ విషయాన్ని కూడా టీడీపీ అధినేత అనేక బహిరంగ సభలలో ప్రకటించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో వైసీపీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొచ్చిందంటూ అప్పట్లో టీడీపీ విమర్శించింది. పేదల భూములు లాక్కునేందుకు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చారంటూ చంద్రబాబు సహా టీడీపీ కూటమి నేతలు ఆరోపించారు. తాము అధికారంలోకొస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద రెండో సంతకం చేస్తామని చంద్రబాబు ప్రకటించారు. ఈ మేరకు ఆయన రెండో సంతకం దానిపైనే ఉండే ఛాన్స్ ఉంది. అయితే ఇది కేంద్రం తెచ్చిన స్కీమ్ కావడంతో సాధ్యాసాధ్యాలను పరిశీలించే అవకాశం ఉంది. మరోవైపు ముఖ్యమంత్రిగా చంద్రబాబు మూడవ సంతకం పింఛన్ల పెంపు మీదే ఉండే అవకాశం ఉంది. టీడీపీ కూటమి అధికారంలోకొస్తే పింఛన్లు నాలుగు వేలకు పెంచుతామని ఎన్నికల ప్రచారంలో కూటమి ప్రకటించింది. అలాగే ఏప్రిల్ నెల నుంచే ఈ పింఛన్ పెంపును అమలు చేస్తామని టీడీపీ హామీ ఇచ్చింది. ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలకు నెలకు వెయ్యి రూపాయలు చొప్పున అదనంగా రావాల్సిన పెన్షన్ను కలిపి జూన్ నెల పెన్షన్ ఏడు వేలు అందిస్తామని ప్రకటించారు. ఈ నేపథ్యంలో పెన్షన్ల పెంపుపై చంద్రబాబు నాయుడు మూడవ సంతకం ఉండే అవకాశం ఉందని తెలుస్తోంది.